సైబరాబాద్నే నేనే నిర్మనం చేశాను సైబర్ టవర్స్ పునాది చంద్రబాబు నాయుడు కాదు సైబర్ టవర్స్ పునాది వేసింది ఎన్ జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అవుటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేశారు తమళ్ళు హైదరాబాద్ కు అవుటర్ రింగ్ రోడ్ తెచ్చింది ఏసింది కాంగ్రెస్ పార్టీ ఇంటర్నేషనల్ ఎయిర్ ఎవరు కట్టారు తమళ్ళు హైదరాబాద్ లో అంతర్జాతీయ ఎయిర్ నిర్మించింది కాంగ్రెస్ పార్టీ ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను ఐటీ కూడా చంద్రబాబు నాయుడు పీకింది ఏమి లేదు హైదరాబాద్ సిటీకి ఉండేటువంటి స్వాభావిక భౌగోళిక అడ్వాంటేజ్ వల్ల ఐటీ అనేది హైదరాబాద్ రావడం ప్రారంభమైంది అమ్మ నాకు సంగతి హైదరాబాద్ అయితే భారతదేశంలో నెంబర్ వన్ సిటీగా తయారైందంటే ఆ రోజు నేను ఇచ్చిన విజనే దానికి కారణం సపోజ్ హైదరాబాద్ లో డెవలప్మెంట్ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు చేయలేకపోయారు